నమస్తే, నేను మురళీధర్. గతంలో రోగుల పట్ల వైద్యులకు ఒక అంకిత భావం, ఒక ప్రేమ, ఒక ఆదరణ ఉండేది. కానీ ప్రస్తుతం వైద్యులు మాత్రం రోగుల్ని ఒక డబ్బు యంత్రంగా చూస్తున్నారు. ఏ రోగినైనా సరే వాడి జేబులు ఖాళీ చేయడమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు అనిపిస్తుంది. ప్రైవేటు వైద్యుల పరిస్థితి అయితే మహాఘోరం, ఇంకా చెప్పలేని తరంగా ఉంది. ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకోవడం, కోట్ల కోట్ల రూపాయలు నిర్మాణాలు పెట్టి పెట్టుకోవడం, దానికి నుంచి డబ్బులు రాబట్టాలంటే రోగులే ఒక వాళ్ళకి ప్రధాన ఆదాయ వనరుగా మారిపోయారు. చిన్న చితక రోగం వచ్చిందంటే కనీసం రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా వసూలు చేస్తున్నారు. దగ్గు, జలుబు, రొంప వాటికి కూడా రెండు వేల రూపాయలు మందులు రాస్తున్నారు. ఈ హాస్పిటల్ నిర్మాణంతో పాటు ప్రైవేట్గా పక్కనే ఒక మెడికల్ షాపు, వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక మెడికల్ షాప్ పెడతారు. ఆ మెడికల్ షాప్లో దొరికే మందులు బయట దొరకవు, వాళ్ళకి మాత్రమే ఆ డాక్టర్ గారు రాసిన మందులే అక్కడ దొరుకుతాయి, బయట దొరకవు. ఫార్మాస్యూటికల్ కంపెనీ వాళ్ళతో ఒక అగ్రిమెంట్ కూడా ఉందని చెప్పేసి కూడా ఒక సమాచారం అయితే ఉంది. వాళ్ళు ఇక్కడ వీళ్ళకి ఇచ్చిన మందులు ఒక ఐదారు నెలల వరకు బయట అమ్ముతానికి లేకుండా ఉండే విధంగా అయితేనే ఈ మెడిసిన్స్ రాస్తామని చెప్పేసి వాళ్ళతో అగ్రిమెంట్ ఉంది. ప్రతి చోట ప్రతి హాస్పిటల్లో పక్కనే ఈ సైడ్ మెడికల్ షాపులు ఉండడం వల్ల ఫార్మాస్యూటికల్ కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళ వ్యాపారం జరగాలంటే తప్పనిసరి పరిస్థితి ఈ రకంగా చేస్తున్నారు. వాళ్ళ రాసే మందులు బయట దొరకవు. ఇంకా ఇక్కడతోటి ఈ మందుల గురించి మూడు రెండు మూడు వేల రూపాయలు ఈ రకంగా దోసేస్తారు. ఇంకా టెస్ట్ల పేరుతో అంటే మామూలుగా డాక్టర్ గారికి వచ్చిన రోగం చెప్తే ఈ రకంగా ఉందని చెప్తే ఆయన కనీసం హార్ట్ బీట్ చెక్ చేయడం కానీ, నాడి దాన్ని బట్టి కానీ చెక్ చేసి కానీ వైద్యం రాసే మందులు రాసే పరిస్థితి ఎక్కడ కనపడుతుంది. వెంటనే టెస్టులు రాస్తారు, యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్, ఈ టెస్ట్, ఆ టెస్ట్, మొత్తం టెస్టులు రాసి దానికి నాలుగు వేలు వసూలు చేస్తారు. ఏదైనా బాగోలేదని చెప్పి వెళ్తే కనీసం ఆరు ఏడు వేల రూపాయలు చేతి చమురు వదులుచుకునే పరిస్థితి ఉంది. మరి కోటాది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి బిల్డింగ్లు కట్టి ఫెసిలిటీస్ చూపిస్తున్నామని చెప్తున్నారు. దానికి తగ్గట్టే ప్రజల నుంచి అంటే మొత్తం వైద్య రంగం పూర్తి స్థాయిలో వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి. గతంలోని ఈ వైద్యుల్ని వైద్యో నారాయణో హరి అనేవారు. అంటే వైద్యుడు దేవుడితో సమానం, నారాయణ అంటే దేవుడితో సమానంగా చూసేవారు. అయితే ఇప్పుడు వైద్యో నారాయణో మణి అంటే మనీ, డబ్బు సంపాదించడానికే ప్రధాన వనరుగా వైద్యుడు తయారయ్యాడు. ఇది వాళ్ళ మీద ద్వేషంతో చెప్తున్నది కాదు, ప్రజెంట్ పక్ బయట జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్ నేను చెప్తున్నాను. వైద్యుల మీద నాకు ఎటువంటి దురభిప్రాయం లేదు, నాకు జబ్బు వచ్చిన ఆయన దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి. కానీ వైద్యులు వాళ్ళ వృత్తిని మాత్రం మర్చిపోయి ఈ రకంగా ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం. వైద్యం పేరుతోటి ప్రజలను దోపే దోసేయడమే. అసలు టెస్టుల పేరుతోటి వాళ్ళు సగం వాళ్ళు రాసే బిల్లుల్లోనూ టెస్టులు ఎందుకు రాస్తారు? మామూలుగా చిన్న చితక టెస్టులు రాయకుండా మొత్తం టెస్టులు స్కానింగ్లతో సహా రాస్తున్నారు. దానిలో ఆ బిల్లు ఏడెనిమిది వేలు వస్తే అందులో సగం డబ్బులు డాక్టర్కి వెళ్తాయని చెప్పేసి కూడా ఒక వార్త అయితే ఉంది, అది మనం కరెక్ట్గా చెప్పలేం కానీ బయట మాత్రం జరుగుతున్నది మాత్రం ఇది కరెక్ట్. అంటే టెస్టుల పేరుతో సగం డబ్బులు, మెడికల్ షాపుల్లో వచ్చే దొరికే బిల్లులతో సగం డబ్బులు, ఇంకా కన్సల్టింగ్ ఫీజు రెండు వందల రూపాయలు. గతంలో అయితే ఒక ఇరవై రోజుల వరకు ఉండేది, ఇప్పుడు అది వారం రోజులకే చేస్తారు. వారం రోజుల వరకు అది పనిచేస్తే వారం రోజుల తర్వాత ఇంకా మరోసారి పనిచేయదు. పోనీ మొత్తం మనం డాక్టర్ గారు కలుసుకుంటానికి వెళ్దామని చెప్పి అనుకుంటే అది వారం రోజుల తర్వాత అయిపోద్ది. మెడిసిన్స్ తెచ్చుకోవాలన్నా కానీ టైం అయిపోయింది, మళ్ళీ డాక్టర్ గారు కలుసుకుంటేనే కొత్త మెడిసిన్స్ రాస్తారు, దీని మీద మేము ఇవ్వమని చెప్తారు. మెడిసిన్స్ కూడా భారీ స్థాయిలో రాస్తారు. ఆ మెడిసిన్స్ మింగుతానికి కూడా మింగలేని పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా వైద్యం అయితే పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయిందని చెప్పాలి. ప్రభుత్వం అయితే మరి దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటే దీనికి వాళ్ళకు కూడాను వీళ్ళ వల్ల ఈ మెడికల్ హాస్పిటల్ వలన ఆదాయం వస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కాబట్టి వాళ్ళని ఎందుకు, లేకపోతే వైద్య వృత్తి మీద వాళ్ళ ప్రభుత్వానికి ఒక రకమైన గౌరవం ఉంటుంది. ఎవరినన్నా చేయొచ్చు కానీ ఒక డాక్టర్ని తయారు చేయడం అంటే చాలా కష్టం. కాబట్టి ఆ డాక్టర్ని తయారు చేయడానికి ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందో కూడా వాళ్ళు కనీసం గ్రహించకుండా ఇది ప్రజల్ని ఈ రకంగా దోపిడీ చేయడం చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా డాక్టర్లు వాళ్ళు వైద్యాన్ని మాత్రం గౌరవంగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. గతంలో అయితే డాక్టర్లు ఈ రకంగా ఉండేవారు కాదు. వచ్చిన రోగిని జాగ్రత్తగా చూసి ఏంటమ్మా నీ పరిస్థితి ఏంటి, నీకేంటి, ఏ రకమైన సిమ్టమ్స్ ఉన్నాయంటే దాన్ని బట్టి మెడిసిన్స్ రాసేవారు. అది కూడా చాలా తక్కువగా రాసేవారు. ఈ రెండు రోజులు వాడండి అని చెప్పారు. ఇప్పుడు అలా కాదు, కనీసం వారం పది రోజులు వాడితేనే కానీ తగ్గదని చెప్తున్నారు. అది వాళ్ళు చెప్పినట్టు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఈ రకంగా మొత్తం వైద్య వ్యవస్థ పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయింది. డ్రగ్ ఇన్స్పెక్టర్లు అయితే తూతు మంత్రంగా పనిచేస్తారు. అసలు కనీసం వాళ్ళు ఎక్కడ ఒక్క చోట కూడా మెడికల్ షాప్ మీద చెక్ చేసిన వార్తలు కూడా మనకు దొరకవు. ఏదన్నా వికటించి వైద్యం వికటించి జరిగితే అక్కడికి మాత్రం వస్తారు కానీ అసలు మెడికల్కి సంబంధించిన వాళ్ళు అసలు పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయారు. అదేవిధంగా మెడికల్ మెడికల్ షాపుల్లో కూడా ఈ దందా దారుణంగా ఉంది. చాలామందికి మందులు చీటీ లేకపోయినా మందులు ఇస్తూ ఉంటారు. అవన్నీ సెకండ్ సేల్స్ మందులన్నీ అమ్ముకోవచ్చు ఈ రకంగా. అయితే ఇందులోనూ మెడికల్ హాస్పిటల్ డాక్టర్లు ఏ రకంగా సంపాదిస్తున్నారు, మెడికల్ షాపుల వాళ్ళు కూడా ఆ రకంగానే ఉంది. మన గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన ఒక మెడికల్ షాప్ ఉంటుంది. ఆ మెడికల్ షాపు సంబంధించిన వ్యక్తి నగరంలో ప్రముఖ టాప్ టెన్లో ఆయన ఐదో వాడ ఎంతో అవుతాడు, అంత సంపాదించాడు. ఏ సందు చూసినా ఆయన స్థలాలే, ఎక్కడ చూసినా అతనియే. ఆ మెడికల్ షాప్ మీద ఎంత సంపాదించాడు ఏంటి అసలు చెప్పలేని ఇటువంటి పెద్ద పెద్ద మంచి సెంటర్లో ఉన్న స్థలాలన్నీ అతని పేరు మీద ఉన్నాయి. దాని మీద మరి అంటే మెడికల్లో ఎంత సంపాదించవచ్చో ఆ ఒక్క మెడికల్ షాప్ యజమాని చూస్తే తెలచ్చు. ఆ మెడికల్ షాప్ యజమాని చూసి కూడా ఇప్పుడున్న వైద్య వ్యవస్థ ఇలా తయారైందేమో అనుకోవచ్చు, లేకపోతే డాక్టర్లు కూడా అలా తయారయ్యారేమో అని మనం అనుకోవచ్చు. అయితే అది మంచి పద్ధతి కాదని చెప్పి డాక్టర్లు విజ్ఞప్తి చేస్తాం. డాక్టర్ వృత్తిని ఒక గౌరవపరమైన వృత్తిగా భావించి వైద్యులకు సేవ అందించే విధంగా, బాగా పెద్ద పెద్ద అనారోగ్యం వచ్చిందంటే మీకు తప్పదు, అది ఖర్చు పెట్టుకోవాలి, అన్నీ చెయ్యాలి అన్నీ. కానీ చిన్న చిన్న రోగాలకు కూడా రెండేసి వేలు మూడేసి వేలు వసూలు చేయొద్దని చెప్పి మా విజ్ఞప్తి.